ఖమ్మం జిల్లాలోని పలు వరద ప్రాంతాలను ఐద్వా, SFI, DYFI ప్రజా సంఘాల ద్వారా బట్టలను, చీరలను, పాయింట్ షర్ట్లను పంపిణీ చేయడం జరిగింది. జిల్లా అధ్యక్షురాలు మాట్లాడుతూ గతంలో లేని విధంగా వర్షాలు, వరదలు రావటం మూలన ప్రజలు ఇబ్బందులు పడటం జరిగింది. ప్రజాప్రభుత్వం వరదల వల్ల కోల్పోయిన ఇళ్లకు ఇందిరమ్మ ఇళ్లు నిర్మించి ఇవ్వాలి అని, ప్రజలకు డెంగ్యూ, మలేరియా సోకకుండా తగు జాగ్రత్తలు చేపట్టాలని కోరటం జరిగింది.
ఈరోజు వరద బాధితుల సహాయార్థం ఖమ్మం నియోజకవర్గం రూరల్ మండలం రామన్నపేటకి ఐద్వా బైరా టౌన్ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ దుస్తుల పంపిణీ చేయడం జరిగింది. గత కొన్ని రోజుల నుంచి కూడా వరద బీభత్సానికి ఎట్లా మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రంలోని ముందుగా పేద ప్రజలు ఇల్లు కోల్పోయి, అట్లాగే వాళ్ళ ఇల్లు మొత్తం కూడా పూర్తిగా మునిగిపోయి తమ ప్రాణాలు దక్కితే చాలని వాళ్ళు బయటకు వచ్చేసారు, మొత్తం కూడా వదిలేసి. అలాంటి వాళ్ళ ఇల్లు మొత్తం కూడా వాళ్ళ సామాన్లు కానీ, బియ్యం కానీ, సరుకులు కానీ, బట్టలు కానీ, పిల్లల పుస్తకాలు కానీ మొత్తం కూడా తడిసిపోయినాయి. వాళ్ళు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. మేము ప్రజా సంఘాలుగా DYFI, SFI, ఐద్వా ఆధ్వర్యంలో ఇక్కడ మొత్తం కూడా పేద ప్రజలకి బట్టలు సేకరించి, అట్లాగే సరుకులు కొన్ని సేకరించి మేము ఇస్తా ఉన్నాం. ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్క రకంగా మేము పంపిణీ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా ఈ వరద బీభత్సాన్ని ప్రకృతి వైపరీత్యంగా భావించి వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ ఉన్నటువంటి పేదలకి సహాయం అందించాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా కనీసం ప్రతి కుటుంబానికి ఒక 5 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ప్రజాతంత్ర వాళ్ళు, మానవతావాదులు కూడా ఈరోజు ఈ ప్రకృతి విలయానికి బలైపోయినటువంటి బాధితులకి వాళ్ళు మానవత్వంతో సహాయం చేయాలని కూడా మేము అడుగుతా ఉన్నాం. అందుకనే ప్రతి ఒక్కళ్ళం కూడా మనము మానవతావాదంతో, మానవత్వంతో ప్రతి ఒక్కళ్ళ పేదలకి ఈరోజు నిరాధారులు అయిపోయి, అట్లాగే చాలామంది పిల్లల్ని కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, అట్లాగే పశువులను కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరి అయోమయ పరిస్థితిలో, వాళ్ళ దిక్కుతోచని పరిస్థితిలో చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం నిజంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వం కూడా పేదలకి యుద్ధ ప్రాతిపదికన ఇవ్వాలి. మరి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకు మాత్రం బ్యాంకులలో రుణమాఫీ చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళకి ఏదైనా సౌకర్యం కల్పించడానికి ఉంటున్నారు, కానీ పేదల్ని మాత్రం చూసే పరిస్థితి లేదు. ఓట్లప్పుడు మాత్రం వచ్చి చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మరి మంత్రులు, మన ఖమ్మం నియోజకవర్గానికి ముగ్గురు మంత్రులు ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ వాడకు వచ్చిన, ఈ రామన్నపేటకు వచ్చి చూసిన వాళ్ళు లేరు. అందుకనే ఈ మంత్రులు కూడా వెంటనే ఎక్కడెక్కడ ఉన్నాయో సర్వే చేయాలి, విచారణ చేయాలి, నష్టపరిహారాన్ని అంచనా వేయాలి. వెంటనే వాళ్ళ యుద్ధ ప్రాతిపదికన కూడా నష్టపరిహారాన్ని ఇవ్వాలని మేము హైదరాబాద్ ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాము.
మనం ఇస్తే ఇంటికి 5,000 మీరు మాట్లాడింది ఇంతమంది వచ్చారు కానీ ఎవరు మాట్లాడారు.